హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి. ఇవైతే పచ్చి ఎర్రగడ్డలు అనమాట.
ఏమ్మా, ఏం వంట చేస్తున్నావు? పచ్చెరగడ్డలు కోస్తున్నావు, ఉల్లిపూలు కోస్తున్నావు, ఏం చేయాలని ఉండావు ఇప్పుడు?
రొట్లు, రాగి రొట్లు.
రాగి రొట్లా? అందరికీ అవేనా?
అందరికీ అవే.
ఈరోజైతే మా ఇంట్లో రాగి రొట్లు మా అమ్మ భలే టేస్టీగా చేస్తుంది. చూసి మీరు కూడా నేర్చుకోండి.
బాగుంటాయా? తింటావా రాగి రొట్టె?
నువ్వు చేస్తే ఏం తినుకుని ఉంటావా? తినాలి కదా.
అందుకే చేస్తాను ఇది. ఇడ్లీ పొద్దున్నే ఇడ్లీ చల్లగా అయిపోయింది, అందుకే రాగి రొట్టెలు చేస్తాను.
పొద్దున్నే ఇడ్లీ చేసింటే హాట్ బాక్స్లో పెట్టింది, చల్లగా అయిపోయిండాయని మళ్ళీ ఇప్పుడు రాగి రొట్టె చేస్తుంది. ఎవరో వస్తున్నారు మా ఇంటికి ఇప్పుడు,
చుట్టాలు, బంధువులు,
కొత్త బంధువులు, మా వదిన ఏమో తెస్తాంది పార్సల్లో. ఏం కాది?
బ్యాళ్ళు తెస్తాను.
మా వదిన బ్యాల తెస్తాంది మా కోసం. ఏం ఒబ్బట్లు చేస్తావా?
చేస్తుందిలే ఒబ్బట్లు, ఇంకేం తినమేం, ఒబ్బట్లు చేస్తాను.
చేసి పెడితే తింటాము, నాకేమో ఓపిక లేదు.
చేసేదిలే.
ఆ?
చిన్న చిన్న కట్ చేసేదినా ఇప్పుడు చూడండి, చిన్న కట్ చేస్తాను.
మా అమ్మ కట్ చేసే దాంట్లో అంతా ఎక్స్పర్టు. తరకారీ ఆకుకూరలు అన్నీ కట్ చేసే దాంట్లో మా అమ్మ భలే ఫాస్ట్, సన్నగా తరిగేస్తుంది. ఏం కూరలైనా ఏం ఆకులైనా చూడండి ఎంత సన్నగా తరుగుతుంది. యాడ నేర్చుకుంటుమా నువ్వు ఇంత సన్నగా తరిగేది?
ఎక్కడా ఇక్కడే
యాడ నేర్చుకుంటుమా?
వాళ్ళ అమ్మల ఇంట్లో.
మా అమ్మోళ్ళ ఇంట్లో.
మీ అమ్మోళ్ళ ఇంట్లో. మీ అమ్మ ఇట్లా సన్నగా తరుగుతాన్నా కొత్తిమీర పుదీనా?
మా అమ్మ బాగా చేస్తా అంటే
వాళ్ళ అమ్మ, వాళ్ళ పెద్దమ్మ, వాళ్ళ పెద్దమ్మ.
మీ పెద్దమ్మ
మా అమ్మ
బాగా చేస్తాన్నా వంటలు?
వాళ్ళ అమ్మ, వాళ్ళ పెద్దమ్మ ఫేమస్. వాళ్ళ అమ్మ, వాళ్ళ పెద్దమ్మ ఇద్దరు.
మీ పెద్దమ్మ ఏం వంటకు ఫేమస్?
అన్ని వంటలు ఫేమసే, చేపలు, మటన్, చికెన్ ఫేమస్.
ఓనర్ ఫేమస్, నాన్ వెజ్ ఫేమస్ వాళ్ళ పెద్దమ్మ. వాళ్ళ అమ్మ వెజ్, వాళ్ళ పెద్దమ్మ నాన్ వెజ్.
పప్పు, రసము, మాయమ్మ పులుసు, చట్నీ పొడి, చట్నీ.
అవన్నీ మేము బాగా చేస్తానే. మీ పెద్దమ్మ ఇంకేంటి బాగా చేస్తాండే?
పులుసు చేస్తుంది, చేపల పులుసు,
చేపల పులుసు. ఇప్పుడు కూడా చేపల పులుసేలే
Chicken, mutton, only non veg.
chicken, mutton.
చేసింది మా అన్నీ సరే కానీ నువ్వేళ మా బయట కూర్చొని తరుగుతున్నావు ఇంట్లో లేకుండా.
ఘాటు, ఎర్రగడ్డల ఘాటు, అందుకు తరుగుతా ఉంటాను. ఘాటు ఇంట్లో ఘాటు అని అవతల కూర్చొని తరుగుతా ఉంటాను.
చల్ల గాలి వస్తుందని కూర్చోండవా?
చల్ల గ్యాలు వస్తుందని కూర్చున్నాను.
ఏందది?
చూడు జీలకర్ర, జీలకర్ర రాగి రొట్టెలకి జీలకర్ర
ఎక్కువ కాదమ్మా అంతేస్తున్నావు,
దండియే కదా అది.
సరిపోతుందా? ఇంక మా దుకాణం అంతా లోపలికి సర్దేస్తున్నాము. ఇంక రొట్టెలు చేసేది లోపలనమాట.
బాగా ఏగాలి. ఏగిండాయి భవ్య.
సరే, ఇంక నెక్స్ట్ ఏం చేయాలా?
చాట్లోకి వేసుకునేసి చల్లగా అయిన తర్వాత దాంట్లో ఉండే పొట్టు తీసేసి తిరిగేసి
ఇదమ్మా శనగిత్తనాల పొడి మిక్సీకి వేసుకొచ్చిన్నాము. ఏందమ్మా రాగిపిండి వేస్తాండవా?
పిండేస్తాను, రాగి పిండేస్తాను.
ఇప్పుడైతే వేయించిన పల్లీల పొడి కూడా యాడ్ చేసింది మా అమ్మ.
వేసి అంత మిక్స్ చేసి
శనగిత్తనాల పొడి వేయకపోతే బాగుంటుందా?
బాగుంటుంది టేస్ట్ వేసేది
శనగిత్తనాల పొడి వేస్తే ఎక్కువ టేస్ట్ ఉంటుందా?
బాగుంటుంది. మేము వేస్తాము ఇప్పుడు.
10 నుంచి 15 పచ్చిమిర్చీలు తీసుకున్నాను.
ఇది పచ్చిమిరపకాయలు పొడి మిక్సీకి వేసి పొడి వేసేది.
మా యాల్ మా నీళ్ళే కుడుకు నీళ్ళకి నూనె వేసి కాగబెడతాండేది.
దీంట్లోకి ఆ ఉడికి నీళ్ళు వేసి తడితే బాగా వస్తుంది నైస్గా రొట్టి పగలకుండా.
ఇది రాగరొట్టి చేసే వాళ్ళకి ఒక టిప్ అనమాట. ఉడికి నీళ్ళకి నూనె పోసి పిండిలో కలిపితే రొట్టి తట్టేటప్పుడు సీలకుండా బాగా వస్తుంది అనమాట.
కొన్ని కొన్ని నీళ్ళు వేసి బాగా కలుపుకోవాల.
చూడండి, ఇట్లా బాగా కలపల్లా. వేడి నీళ్ళు వేసి నూనె వేసి బాగా కలపల్లా ఇట్లా. నూనె వేసుకొని తట్టల్లమ్మా? నీళ్ళు వేసుకొని తట్టకూడదా?
తట్టచ్చు. నువ్వు నీళ్ళు వేసుకొని తట్టచ్చు, పిండి వేసుకొని తడతారు. రాగి పిండి. తిప్పేస్తాను చూడు రొట్టి.
ఇంకా కాలాలమ్మా?
కాలల్లో పచ్చాసన వస్తుంది. నీట్గా కాలితేనే బాగుండేది రొట్టి.
స్టవ్ ఇంకొంచెం ఎక్కువ పెట్టు, బిర్యానీ కాలుతుంది కదా.
పెట్టినాలే.
ఇప్పుడు తిప్పు, ఆ పక్క కాలిందేమో.
ఇప్పుడు కాలింది చూడు ఓ పక్క.
రొట్టెలు చేయడం అయితే అయిపోయింది. వీళ్ళైతే తినేస్తున్నారు చూడండి. చివరి వరకు నేను కెమెరామ్యాన్ లాగే ఉండిపోయాను. నేనైతే తినలేదు ఇంకా. వీళ్ళు తిన్న తర్వాత నేను తిన్నాను అనమాట. ఓకే, thank you అండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో ఎక్కువ మంది చూడగలరు అనమాట. Okay, thank you, bye.